అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి 2018 నుంచి 2023 వరకు గల పెండింగ్లో ఉన్నటువంటి 11వ పిఆర్సీ బకాయిల జమకు సంబంధించి, అలాగే పెన్షనర్లకు 15% అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్కి సంబంధించి కూడా ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్ల దగ్గర నుంచి డిమాండ్స్ అయితే వ్యక్తమవుతున్నాయండి. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసేవారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్ల న్యూస్లో భాగంగా ఆర్థికపరమైన డిమాండ్లను పరిష్కరించాలని ప్రభుత్వంపై ఒత్తిడి పెంచనున్నారు. Contributory pension scheme, guarantee pension scheme రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలని డిమాండ్లు అయితే చేస్తున్నారండి. ఇక 2003 నుంచి డిఎస్సి ఉపాధ్యాయులకు కేంద్ర ప్రభుత్వం మెమో 57 ద్వారా పాత పెన్షన్ విధానాన్ని వర్తింపజేయాలని చెప్పేసి, అలాగే 12వ పిఆర్సీ కమిషన్ నియమించాలి, 30%తో మధ్యంతర భృతి ఇవ్వాలి, రెండు కొత్త డిఏలను విడుదల చేయాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగుల నుంచి డిమాండ్లు అయితే వస్తున్నాయండి. ఇక 11వ పిఆర్సీ బకాయిలకు సంబంధించి డిఏ బకాయిలను, సరెండర్ లీవ్లను, పిఎఫ్ఓ ఏపీజీఎల్ఐ బకాయిలను తక్షణమే చెల్లించాలని చెప్పేసి డిమాండ్లు అయితే చేస్తున్నారు. ఇక 70 సంవత్సరాలు దాటిన పెన్షనర్లకు సంబంధించి కూడా 10%, అలాగే 75 సంవత్సరాలు నిండిన వారికి పెన్షనర్లకు సంబంధించి 15% అడిషనల్ క్వాంటమ్ పెన్షన్ అమలు చేయాలని చెప్పేసి ప్రధానంగా డిమాండ్లు కూడా ఉన్నాయండి. ఇక పంచాయతీరాజ్ యాజమాన్యంలో పెండింగ్లో ఉన్నటువంటి కారుణ్య నియామకాలను తక్షణమే చేపట్టాలని చెప్పేసి అడుగుతున్నారు. ఇక కలెక్టర్ పూల్ ద్వారా వెంటనే పోస్టింగ్లు ఇవ్వాలి. ప్రభుత్వ పంచాయతీరాజ్ ఉపాధ్యాయుల ఉమ్మడి సర్వీస్ రూల్స్కు సంబంధించి 72, 73, 74 జీవోల ప్రకారంగా అమలు చేయాల్సి అయితే ఉంది. ఇక ఆంగ్ల మాధ్యమంతో పాటు తెలుగు మాధ్యమాన్ని సమాంతరంగా కొనసాగించాలి. ఈ డిమాండ్లన్నీ కూడా నెరవేర్చే వరకు పోరాటాన్ని కొనసాగిస్తామని ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాలు అయితే హెచ్చరిస్తున్నాయండి. సో ఈ విధంగా ప్రభుత్వం వీటికి సంబంధించి డిసిషన్స్ అయితే తీసుకోవాలండి. సో ముఖ్యంగా 12వ పిఆర్సీ మధ్యంతర భృతి, 11వ పిఆర్సీ బకాయిలు, పెండింగ్లో ఉన్నటువంటి 5, 4 డిఏ బకాయిలకు సంబంధించి, 3 డిఏ బకాయిలకు సంబంధించి కూడా వెంటనే డీటెయిల్స్ అయితే, I mean ప్రభుత్వం నుంచి క్లియరెన్స్ అయితే రావాలని చెప్పేసి ఉద్యోగులు కోరుతున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates, subscribe to our channel. Thank you friends, have a nice day.